ఏ ఊరు మీది?
ఏలూరండి.
ఏలూరా? ఏంటి ఎలా ఉంది ఎలక్షన్ హడావుడి?
ఈసారి కొంచెం టఫ్గానే ఉందండి, నీట్గా ఉంది, టైట్గా ఉంది బాగా.
టైట్గా ఉందా? మీకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా?
అందుకనే అండి.
ఎలా ఉంది మరి ఈసారి ఎవరిని అనుకుంటున్నారు?
నెక్స్ట్ మళ్ళీ ఆయన అంటున్నారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. బయట టాక్ ఏంటంటే మళ్ళీ జగనే సీఎం అంటున్నారు. ఏలూరు పరిస్థితి అంటే మనకు తెలియదు. అది
ఏలూరులో ఎవరు అనుకుంటున్నారు ఎక్కువగా?
ఇంకా చంటి గారి మీద ఫోకస్ పెట్టుతున్నారు జనాలు. చాలా ఇలా ఎవరు వచ్చినా అంత మెజార్టీ రాదండి, తక్కువ మెజార్టీ రాదు.
అంటే ఎవరొచ్చో తక్కువ మెజార్టీ వస్తుంటారు. ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే గారి మీద కొద్దిగా
ఉందండి కొంచెం. అయినా కలవాలన్నా ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అదే
గవర్నమెంట్ అయితే జగన్ వస్తాడు, ఏలూరులో అయితే చంటి గారు వస్తారు.
అదే అనుకునేది
ఇక్కడ జనాలు అనుకునేది. పైన మాత్రం జగన్ రావాలనుకుంటారు.
జగన్ రావాలనుకున్నారు
కానీ ఏలూరులో ఎవరు నెగ్గితే అదే గవర్నమెంట్ వస్తుంటారు కదా.
అంటున్నారు. అదే చూడాలి ఈసారి, అదే చూడాలి. ఇక్కడ ఎవరిని ఎక్కితే అక్కడ గవర్నమెంట్ అదే అంటున్నారు. కానీ సరే ఎలా ఉంటుందో మరి, ఇటు అటు అటు ఇటు అవుతే చెప్పలేమండి. అది చాలా టఫ్ అండ్ టఫ్గా ఉంది
టఫ్గా ఉంది. అది ప్రభుత్వం ఎలా ఉంది, పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతానికి. ఏది జనాలకి ఏంటంటే ఈ పథకాలు అవ్వడం వల్ల పర్వాలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారండి. కొంతమంది వ్యతిరేకంగా ఏంటంటే కొంచెం ఈ పెరిగిపోయిన రేట్లు అవి పెరిగిపోయిన చెప్పేసి అవి కూడా వస్తుంది టాకు. దాన్ని బట్టి వ్యతిరేకత ఎలా ఉంటుందని చెప్పలేమండి.
పథకాలు తీసుకున్న వాళ్ళు తప్పనిసరిగా వేస్తారంటారా?
వేస్తారని అనుకుంటున్నామండి. తర్వాత ఇంకా చేసేది
మీ కుటుంబానికి వ్యక్తిగతంగా ఏమైనా అందినయా?
మాకు వచ్చినాయండి. మా అబ్బాయికి ఇవి వచ్చినాయి, అమ్మ ఒడి వచ్చినాయి, మాకు లోన్లు వచ్చినాయి, 2 లోన్లు వచ్చినాయి.
ధరల పెరుగుదల మీద మాత్రం కొద్దిగా వ్యతిరేకత ఉందంటారా?
కొంచెం వ్యతిరేకత ఉంది.
ధరలు గతంతో పోలిస్తే బాగా పెరిగినాయి.
పెరిగింది.
మరి ఇది ఒక జగన్మోహన్ రెడ్డి తప్పు అంటారా, లేదా కేంద్ర ప్రభుత్వం కూడా ఉందంటారా?
అది ఇది కూడా ఉందండి, రెండు ఉన్నాయి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే కేంద్ర ప్రభుత్వం మోడీతో పొత్తు పెట్టుకోవడం వల్ల అతనికి ఎలా ఉంటుందంటారు?
చెప్పలేమండి, చెప్పలేమండి ఎలా ఉంటుంది. ఆయన ఏమో ధరలు తగ్గిస్తా ఉంటున్నాడు, అధికారులతో ధరలు తగ్గిస్తా ఉంటున్నాడు. సంవత్సరం 3 గ్యాస్ బండ్లు ఫ్రీ అంటున్నాడు. దాన్ని బట్టి ఇప్పుడు జనం ఎలా ఉంటుంది అన్నది, పోల్ పలస ఎలా ఉంటుంది అన్నది చూడాలి.
అంటే చంద్రబాబు పెట్టే పథకాలు ప్రజలు నమ్ముతున్నారంటారా? మీరు నమ్ముతున్నారా?
ఇప్పుడు అయితే ఇంకా జనాలు బస్సు ఫ్రీ అన్నారు కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఎవరికి చెప్పట్లే. ఇద్దరు ముగ్గురు అడిగారు, తర్వాత చెప్తారమ్మా తర్వాత చెప్తారు అంటున్నారు. మామూలు మాజీ కార్పొరేటర్లను అడిగారు, అడిగితే తర్వాత చెప్తారు ఆ విషయం అయ్యి అని అంటున్నారు. తర్వాత చెప్తారండి ఎప్పుడు, మరి ఇంకా ఎలక్షన్ అయిపోయి ఇంకేం చెప్తారండి. అదే ముందే చెప్పేసుకుంటే ఇష్టమైన వేసుకుంటారు.
అదే.
అయితే మీరు ఇక్కడ చంటి గారిని కోరుకున్నారా, సెంట్రల్ లో జగన్ కోరుకున్నారా?
ఆయన సీఎంగా ఆయనండి. ఇక్కడ మాత్రం చంటి గారు వస్తారని మా అభిప్రాయం అండి.